ఈరోజు ప్రత్యేకమైన శుక్రవారపు ఉపవాస ప్రార్థన ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు కూడా ఉపవాస క్రమాన్ని మీరందరూ కూడా పాటించండి. మన దుఃఖ దినములు సమాప్తం కావాలి. మీరు అనుకున్న దానికంటే అత్యధికమైన మేలు మీ జీవితంలో పొందుకోవాలి గనక ఉపవాస క్రమాన్ని పాటించండి. అసాధ్యమైన కార్యాలు మన బ్రతుకులో సాధ్యపరచబడాలి, విడుదల పొందుకోవాలి. పట్టుదల కలిగి దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేద్దాం. ఈరోజు కూడా దేవుని వాక్యాన్ని శ్రద్ధగా విందాం. కీర్తనలో ముప్పై రెండవ కీర్తన ఎనిమిదవ వచనము, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. I will teach you in the way you should live. మన జీవితంలో, మన బ్రతుకులో అనేక సమస్యలు గుండా మనం వెళ్తున్నాం. ప్రతిరోజు బాధలే, కష్టాలే, శ్రమల గుండంలో మనం వెళ్తూ ఉంటున్నప్పుడు మనం వీటి నుంచి బయటపడలేమంటారా? ఈ సమస్య కావచ్చు, ఈ శోధన కావచ్చు, ఈ వేదన కావచ్చు, వీటిలోంచి బయటపడాలంటే ఎలా? నీ వ్యాపారము చాలా నష్టాలతో ఉన్నది, బయటపడాలంటే ఎలా? వివాహాల కోసం ఎదురు చూస్తున్నావు, కుటుంబంలో గొడవలంటూ బాధపడుతున్నావు, జాబ్ లేదు పాస్టర్ గారు, చదువుతున్నాను కానీ ఎగ్జామ్స్లో తగినటువంటి జ్ఞానం నాకు అర్థం కావట్లేదు, నీట్ కోసం, ఎంసెట్ కోసం, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నామండి, మరి ఎలా మేము ఎలా బయటపడగలమో, ఉన్నతమైన కృప మా జీవితాల్లో ఎలా కలుగుతుందని ఆలోచన చేస్తున్నావేమో. నువ్వేమీ దిగులు పడాల్సిన అవసరం లేదు. ప్రభు ఈరోజు నీతో చెప్తున్న మాట, నీ మీద నేను దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్తాను, నువ్వేం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఉపవాస ప్రార్థన చేస్తూ దేవుని దగ్గరే అడుగు, ప్రభువా ఈరోజు నాతో మాట్లాడుతున్నావు కదయ్యా, నాకు ఆలోచన చెప్పండి, ఈ తాగుడు బానిసత్వానికి బందీ అయిపోయిన భర్తను బట్టి ఎలా బయటపడాలో, అక్రమ సంబంధాలకు బందీలైపోయిన ఈ జనరేషన్ బట్టి, బాధ్యత లేకుండా ఉంటున్న కుటుంబాలను బట్టి, పాపము చేస్తున్న బిడ్డలను బట్టి, వ్యాపారంలో నష్టం ఎదుర్కొంటున్న కుటుంబ పరిస్థితులను బట్టి, దేవా కోర్టు సమస్యలని, పిల్లలు మాట వినకపోవడం అని, జాబు లేకపోవడం అని, ఆరోగ్య సమస్యలని, వీటన్నిటి నుంచి నేను ఎలా బయటపడాలి? కొంతమంది విదేశాల్లో ఉండి పాస్పోర్ట్ సమస్యలతో, అక్రమ సమస్యలతో, ఆరోగ్య సమస్యలతో, యజమానులతో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటున్నారు. మరి వీటి నుంచి ఎలా బయటపడగలము? విడుదల ఎలా కలుగుతుంది? సమాధానం ఎలా కలుగుతుందంటే దేవుని దగ్గర మొరపెట్టి మనం ప్రార్థన చేస్తే దేవుడు మనకు క్షేమం ఇస్తారో, సమాధానం ఇస్తారో. అడుగుడి మీకు ఇయ్యబడును. దేవా, ఇప్పుడు దాకా నిన్ను అడగలేదు తండ్రి, ఈ ఉపవాస ప్రార్థనను నీ దగ్గరే ప్రాధేయపడుతున్నాను, అడుగుతున్నాను తండ్రి. అన్ని కష్టాలు అందరికీ చెప్పుకుంటా ఉంటావు కానీ చెప్పవలసింది ఎవరికి? దేవునికి కాదా? మూసుకుపోయిన ద్వారాలు తెరవగలిగింది దేవుడే కదా. హన్నా మోకరించి దేవుని దగ్గరే కన్నీరు గారుస్తూ వేడుకుంటూ ప్రార్థన చేస్తుంది. తన అవసరత దేవునితో చెప్పుకుంటే దేవుడు తగిన ప్రత్యుత్తరం ఇవ్వలేదా? నువ్వు చక్కగా ప్రార్థన చేయి, ఈ రోజంతా ఉపవాసం ఉండు, విశ్వాసంతో దేవుణ్ణి అడుగు, వాక్యాన్ని చదువు, ఆత్మీయంగా ఉండు, సాక్ష్యాన్ని నిలబెట్టుకో, కృతజ్ఞత కలిగి దేవుని దగ్గర వేడుకుని ప్రార్థన చేయి. దేవుడు విడుదల ఇవ్వడంటారా? దేవుడు సమాధానం ఇవ్వడంటారా?
కొంతమంది ఏమడుగుతారో కూడా తెలీదు. దేవుని చిత్తము కానిది మనం అడిగితే కృప పొందుకోలేమో. పాపిష్టి విషయాల గురించి అడగొద్దు. ఆలస్యమైన అద్భుత కార్యాలు నీ జీవితంలో జరుగుతాయి. విశ్వాసముతో నిలబడు, నమ్మికతో నిలబడు. దేవునికి ఇది ఇష్టమేనా, నేను అడుగుతున్న కార్యాలు దేవునికి ప్రీతికరమేనా అని చెప్పేసి ఎంచి ఈ నలభై రోజులు నీవు బలమైన ప్రార్థన చే. తాగుబోతులతో తిరగబాక, మాంసం భయంకరంగా తినేవారితో తిరగబాక, అలాంటి వారితో సహవాసం చేయబాక, నిద్రమత్తు కలిగి ఉండకుండా దేవా నాకు సహాయము చే. ఎందుకంటే తాగుబోతులు తిరుగుబోతులు దరిద్రులయ్యే అవకాశం ఉంటుంది. నిద్రపోతు కలిగిన మనుషులు చింపిరి గుడ్డలు ధరించుకోవడానికి అవకాశం ఉంటుంది. దేవుడు నీకు మంచి ఆరోగ్యం ఇస్తున్నాడు, ఐశ్వర్యం ఇస్తున్నాడు, బలమనిస్తూ ఉంటున్నప్పుడు ఈ పాపిష్టి పనులు చేసి దేవుడిచ్చే కృపెందుకు మీరు పోగొట్టుకుంటారు? యేసు నామములో నీవు ఈ క్షణమే మోకరించి ప్రార్థన చేయి. నీ జీవితాన్ని దేవుడు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. నీ బ్రతుకులో సమాధానాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. కృప వెంబడి కృపతో, దీవెన వెంబడి దీవెనతో, ఆశీర్వాదం వెంబడి ఆశీర్వాదంతో నీవు నడిపించబడాలి, స్థిరపరచబడాలి. ఈ కష్టం కానీ, ఈ బాధ కానీ, ఈ శోధన కానీ, ఈ కలవరము కానీ నిన్ను ఏ మాత్రము కూడా ఏమి చేయడానికి అవకాశం ఉండకూడదు. నజరేయుడైన యేసు నామములో జయము పొందుకోవడానికి నీ సహాయము కలుగు చేయి ప్రభువా అని ఆయన్ని వేడుకోండి. మీకు క్షేమాభివృద్ధినిచ్చేది దేవుడే కదా. నీ కుటుంబం ఉన్నతమైన కృపతో నడిపించేది ఆయనే కదా. మన కొరకు దేవుడు శ్రేష్టమైన దాన్ని దాచి ఉంచాడంట. ఆయన్నే నమ్ముకోండి. ఆయన మీ కార్యాలు తప్పకుండా నెరవేరుస్తారు. నీ అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనతనిస్తాడు. నీ శ్రమకు ప్రతిగా ఆశీర్వాదాన్ని ఇస్తాడు. నీ అవమానాన్ని కూడా దేవుడు దీవెనకరంగా మారుస్తాడు. నీ కన్నిటిని నాట్యముగా మారుస్తాడు. మీ దుఃఖము వేదనకరమైన పరిస్థితులన్నిటి నుంచి విడుదల పొందుకుని ఉన్నతమైన కృపను ప్రభువే దయచేస్తాడు. ఆయన దగ్గరే ప్రాకులాడు, ఆయన దగ్గరే ప్రాధేయపడు. ప్రభువా నీవే నాకు దిక్కు తండ్రి, నీవు తప్ప నాకు ఇంకొక ఆధారం ఏదీ లేదు ప్రభువా, దయచేసి వీటి నుంచి ఎలా బయటపడాలో మాకు ఒక ఆలోచన నేర్పించని ప్రభు దగ్గర ఈ క్షణమే ప్రార్థన చేయి. నీ మనసులోకి ఆయన ఆహ్వానించు. నీ స్థితిని, నీ గతిని, నీ పరిస్థితిని మార్చగలిగింది దేవుడే. నిన్ను ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే, ఏ క్లిష్ట పరిస్థితులు, ఏ నష్టములు, ఏ కష్టములు, ఏ దుఃఖములో నువ్వు ఉన్నా సరే నిన్ను లేవనెత్తగలిగిన దేవుడు ఉన్నాడు. ఏడుస్తూ కన్నీరు గారుస్తూ అవమానాన్ని పొందుకుంటున్నావు, ఏమి చేతగాని వాడిగా మిగిలిపోతున్నావు అంటున్నారు కదా. యేసయ్య చెప్పినట్లుగా మార్కు సువార్త తొమ్మిది ఇరవై తొమ్మిదిలో అంటారు ఆయన, ఉపవాస ప్రార్థన వలన అసాధ్యమైన కార్యాలు సాధ్యపరచబడతాయి. నీ కుటుంబంలో కొన్ని సాధ్యము కావట్లా, నీ వల్ల కావట్లా, నీ చేత కావట్లా, ఏం చేయాలో అర్థం కావట్లేదు పాస్టర్ గారు, అన్ని ద్వారాలు మూసుకుపోయినాయి అంటే దేవుని దగ్గర మోకరిల్లి ప్రార్థన చేస్తే ఆయన అసాధ్యమైన కార్యాలు కూడా సాధ్యపరుస్తారు. ఉపవాస ప్రార్థన చేయి, కన్నీటితో దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేయి. దేవా నీ దగ్గరే వేడుకుంటున్నాను అని నువ్వు అడిగితే దేవుడు అనేక మంది పరిస్థితులు మార్చాడు. అబ్రహాము, మోషే, యోసేపు, ఎస్తేరు, హన్నా, దానియేలు. ఈరోజు నీవు నేను కూడా దేవుని దగ్గర మొరపెట్టి అడిగితే ఆయనకు అసాధ్యమైనదంటూ ఏదీ లేదో. నమ్మితే దేవుని మహిమను చూస్తావు, అద్భుత కార్యాలు చూస్తావు, ఆశ్చర్యకరమైన రీతిలో దేవుడు మిమ్మల్ని నడిపించబడును గాక. మీరు బలమైన సాక్ష్యాలు చెప్పాలి. పాస్టర్ గారు వాక్యం విన్నానండి, దేవుడు నాతో మాట్లాడాడు, నేను ప్రార్థన చేశానండి, దేవుడు నాతో ఎంతగానో సమాధానాన్ని కలుగు చేశాడో, నా దుఃఖదినం అంతా కూడా పోయిందని జనుల ఎదుట నిన్ను దేవుడు సాక్షులుగా నిలబెట్టబడును గాక. వాక్యం అందిస్తుంది కూడా అందుకే. నీవు దేవుని ఎదుట నిలబడాలి, జనుల ఎదుట నిలబడాలి, బంధువుల ఎదుట ఆశ్చర్యకరముగా దేవుడు నీ పట్ల చేసిన స్వస్థత, నీ కుటుంబాల పట్ల దేవుడు చేసిన ఆశ్చర్య కార్యాలు మనమందరం కూడా కలిసి ప్రార్థన చేస్తూ ఉంటున్నప్పుడు నీ ఆర్థిక ఇబ్బందులు ఎవరైతే బయటపడలేవని మాట్లాడుతున్నారో వాళ్ళందరూ ఎదుటే, నీ కుటుంబం ఇంకా ఇంకా దిగజారిపోతుందని మాట్లాడుతున్న మనుషుల ఎదుటే, నీ అనారోగ్యంతో నువ్వు చచ్చిపోతావు అని మాట్లాడుతున్న మనుషుల ఎదుటే, చీకటి సంబంధమైన మనుషులతో ఎన్నో రకాలుగా బంధకాలతో బందీ అయిపోయిన మనుషులందరి మధ్యలోనే దేవుడు నిన్ను లేవనెత్తబడునుగాక. నీ జీవితాన్ని దేవుడు సంతోషభరితంగా, సమాధానభరితంగా, అత్యున్నతమైన దీవెనతో నీవు నమ్మితే దేవుని మహిమను తప్పకుండా చూస్తావు. నమ్మకమైన వారికి దేవుడు దీవెనలు మెండుగా అనుగ్రహిస్తారు. ప్రతి శోధన నుంచి జయం పొందుకొనుటకు, ప్రతి బంధకాన్ని నుంచి విడుదల పొందుటకు తగిన సహాయమును అనుగ్రహించబడును గాక. దేవా, నువ్వే నాకు దిక్కు, నువ్వే నా ఆధారము, అపజయాలను విజయాలుగా మార్చగలిగింది మీరే. నీ జీవంలో ఉంటున్న మా బ్రతుకుని ఉజ్జీవభరితమైన స్థితిలోకి నడిపించేది మీరే. మూసుకుపోయిన ద్వారాలను తెరవగలిగింది నీవే తండ్రి. ఈ లోకంలో మాకు శ్రమ కలుగుతుంది ప్రభువా, ధైర్యం తెచ్చుకోమని మాట్లాడుతున్నావు. నీ దగ్గరే మేము అడుగుతున్నాం ప్రభువా అని అడగగలిగితే, ప్రాధేయపడగలిగితే, వేడుకొనగలిగితే మీ యందు దృష్టి ఉంచి మీకు మంచి ఆలోచన దేవుడే అనుగ్రహించబడునుగాక. స్థిరపరిచి, బలపరిచి, కృపచూపి క్షేమాభివృద్ధిని కలుగు చేయబడునుగాక. రండి, తలలు వంచండి, కన్నులు మూసుకొనండి, ప్రార్థన చేద్దాము. కృపా సత్య సంపూర్ణుడా, మా గొప్ప దేవ, నీ కృప కలిగిన దయగలిగిన బంగారు పాదములకు మరొకసారి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. నీ ప్రేమను బట్టి, కృపను బట్టి ప్రభా, మరొక వాగ్దానం వినడానికి మీరు మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి స్తోత్రములు ప్రభా. నీ బిడ్డల మీద దృష్టి ఉంచి వారికి ఎలా వెళ్ళాలో, ఎలా నడవాలో, ఏ కార్యాలు చేయాలో, ఏం చేస్తే మేలులు పొందుకుంటామో ప్రభా మాకు నేర్పించమని, నడిపించమని, కృపచూపమని ఎవరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారందరి పట్ల గొప్ప జయమును అనుగ్రహించండి. వారి బాధలు, శోధనలు, ఇబ్బందులు, కలవరాలు, వేదనకరమైన పరిస్థితులన్నింటినీ కూడా మార్చి సంతోషభరితముగా నీ బిడ్డలను నింపి సమాధానభరితముగా వారి బాధల్లో నుంచి విడుదల కలుగు చేసి మా దేవుడు మా పట్ల చాలా మేలులు చేశాడని బలమైన సాక్షులుగా నిలబెట్టబడుటకు నీ కృపలను దయచేసి దీవించమని ప్రభా, నీ సన్నిధిలో వాగ్దానం వినడానికి మీరు ఇచ్చిన కృపకే వందనాలు ప్రభా. మందిర నిర్మాణాలు జరుగుతూ ఉండగా నీ సహాయమును మీరు మాకు అనుగ్రహించి బలపరిచి స్థిరపరిచి కాపుదల దయచేయమని, బిడ్డలు మాట వినట్లేదని ఎంతగానో వేదన చెందుతున్న ప్రతి తల్లిదండ్రులను కూడా ప్రభా బలమునిచ్చి బిడ్డలకు మార్పును దయచేయమని, ఈ భయంకరమైన జనరేషన్లో బిడ్డలు పాడైపోతూ ఉండగా దేవాని కాపుదల కలుగు చేసి స్థిరపరిచి సాతాను బంధకాల్లో బిడ్డలు పడకుండా నీ కృప చూపి ఆదరణ దయచేసి మేలుల చేత నడిపించమని మా ప్రియ రక్షకుడైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దీవెన, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసపు సన్నిధి ఎల్లకాలము దేవుని ఆత్మ బిడ్డలకు కుటుంబాలకు తోడయుండి నడిపించి క్షేమాభివృద్ధిని దయచేయబడునుగాక. ఆమెన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామములో సంపూర్ణ జయము, అపవాది క్రియలకు అనంత నాశనమును కలుగునుగాక. ఆమెన్. మీ అందరికీ కూడా ప్రభుపేట హృదయపూర్వక వందనాలు. సాతానికి కొంచెమే సమయమని మిమ్మల్ని ఏదో రకంగా కలవరపరచాలని, ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తాడు. డిస్టర్బెన్స్ కలిగేలాగా కూడా చేస్తూ ఉంటున్నప్పుడు మీరు పట్టుదల కలిగి వదిలిపెట్టకుండా దేవుని దగ్గర మొరపెట్టి మీరు ఏదైతే అనుకుంటున్నారో, ఏ కార్యాలైతే అనుకుంటున్నారో వాటిని స్థిరపరచబడి బలాభివృద్ధిని దేవుడి అనుగ్రహిస్తారు. ప్రభు దగ్గర ప్రాధేయపడండి. అలాగే ఉదయం ఆరు గంటలకు లైవ్ ఆరాధన వస్తుంది. వాక్యాన్ని మీ స్నేహితులకి, బంధువులకు కూడా మీరు షేర్